Prudhvi టీవీకి స్వాగతం. శరత్ మ్యాక్స్ ఐ విజన్ సెంటర్ వారు ఈ రోజు జనగామ పట్టణ కేంద్రంలో ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేశారు. సోమవారం నుండి శనివారం వరకు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు చూడబడుతుందని సీనియర్ మేనేజర్ యాకూబ్ తెలిపారు. జనగామ పట్టణ కేంద్రం వారే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా వచ్చి ఉచిత కంటి శిబిరంలో పాల్గొనాలని శరత్ మ్యాక్స్ ఐ విజన్ సెంటర్ వారు తెలిపారు.
నాకెవరు ఇస్తారు? నాకెవరు ఇస్తారు? నేను కూడా అప్పుల పాలే ఉన్నా. నాకు కూడా పని లేక, నేను కూడా పని లేక తిరుగుతున్నా. నాకే పని పాట లేదు, పని పాట ఏం లేదు. నాతోనంటే ఇక నువ్వే తీసుకురా, నువ్వే తీసుకురా రా.
ఇప్పుడు చిన్నగానే ఉంటాయి, పెద్దగా ఏమి ఉండవు. ఓకేనమ్మా?
ఇది ఓకేనా నీకు?
చెప్పండి సార్, ఇబ్బంది ఏముంది? పెట్టండి. షుగర్ ఉందా అండి ఏమన్నా? మరి అంత చెమటలు వస్తున్నాయి. సీదా చూడండి సార్, తిప్పొద్దు.
ఓకేనా? ఇట్లా కింద తలవంపు, ఇది ఊపు, తలవంపు.
సార్, కొంచెమే పవర్ పడుతుంది, లేత పొరలు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనా? ఏ మంచిగా ఉంటుంది, దాంట్లోనే చేసిస్తాం మీకు.
మనమంతా మంచిగానే ఉంది. అద్దాలు పడుతున్నాయి దగ్గరికి దగ్గరికి అద్దాలు తీసుకుంటే సరిపోతుంది.
ఓకేనా? మర్చిపోకుండా.
నాలుగు సార్లు వాడుకుంటే సరిపోతుంది. తీసుకోండి అద్దాలు, రెండు చూపుల అద్దాలు తీసుకోండి.
పని చేయండి. ఆ? ఇప్పుడు కొత్త రాసిందా? ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర మెడికల్ షాప్ ఉంది, అలా తీసుకోండి, అది వాడండి. ఈ వారం అంతా నాలుగు సార్లు, మళ్ళా వారం మూడు సార్లు, మళ్ళా వారం రెండు సార్లు, మళ్ళా వారం ఒకసారి. అది అయిపోతుంది నెల రోజుల వరకు. మీరు మళ్ళీ రావాల్సిన అవసరం ఏం లేదు, సరేనా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు యాకూబ్. నేను సీనియర్ మేనేజర్గా శరత్ మ్యాక్స్ విజన్ ఐ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. మా యొక్క హాస్పిటల్ వచ్చి శరత్ max vision eye hospital, Hanamkonda main branch అండి. ఈరోజు జనగాం ప్ర పట్టణంలో మనకు Sharath Max Vision primary care centre ఉందండి బస్ స్టాండ్ పక్కన. ఈరోజు మనం వచ్చేసి ఇక్కడ డాక్టర్ చెకప్ క్యాంప్ అనేది ఒకటి నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు వచ్చేసి జనగాంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎవరికైతే ఐ ప్రాబ్లమ్స్తో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వారు ఇక్కడికి వచ్చేసి డాక్టర్ గారితో చెకప్ చేయించుకొని వారి కంటికి సమస్య సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం జరగాల్సిందే చేయించుకోవాల్సిందే కోరుతున్నాను. అలాగే మనం ఈ యొక్క సెంటర్ వచ్చేసి ప్రైమరీ I care centre సోమవారం నుండి శనివారం దాకా ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరున్నర వరకు తెరిచే ఉంటుందండి. ఇక్కడ ప్రై మనకు డెడికేటెడ్గా ఒక టెక్నీషియన్ అనే మేడం ఉంటారు. ప్రతి ఒక్కరికి ఉచితంగానే పరీక్ష చేస్తాము. ఎవరికి కూడా దగ్గర డబ్బులు తీసుకోవడం జరగదు. ఎవరికైతే కంటి సమస్యల ప్రాబ్లం, ముఖ్యంగా క్యాట్రాక్ట్ కానీ రెటీనా కానీ కంటికి సంబంధించిన ఇతర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, ఆ ప్రాబ్లంలో కూడా మనం హాస్పిటల్లో ఉచితంగానే సర్వీసులు ఇవ్వడం జరుగుతుంది. సో మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హనుమకొండ, ఇక్కడ వచ్చేసి సబ్ బ్రాంచ్ వచ్చేసి జనగాం అండి. జనగాం ప్రజలే కాకుండా దగ్గర చుట్టూ ఉన్న విలేజ్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మనం చేసే ఆప్టికల్స్ కూడా మన దగ్గర లభ్యం అవుతూ ఉంటుంది. సో అవి కూడా మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోజు నిర్వహించిన క్యాంప్లో డాక్టర్ మౌనిక గారిచే మనము ఇప్పుడు దాకా నూట ఇరవై ఐదు మందిని చెకప్ చేయడం జరిగిందండి. అందులో వచ్చేసి అద్దాలు రాసిన వారు వచ్చేసి ముప్పై మూడు మంది ఉన్నారండి. అలాగే ఆపరేషన్ కొరకు వచ్చేసి మనకు పద్దెనిమిది మంది ఎంపికయ్యారు. అందరికీ కూడా మనం ఉచితంగానే సర్వీసులు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా జనగాం పట్టణ పక్క విలేజ్లలో కూడా మనం ప్రతి నెల క్యాంపులు నిర్వహిస్తున్నాము. దగ్గరలో వాళ్ళ.
హలో అండి, నా పేరు మౌనిక, ఆప్థమాలజిస్ట్, శరత్ మ్యాక్సివిజన్ ఐ హాస్పిటల్, హనుమకొండ. ఈరోజు శరత్ హాస్పిటల్ సైడ్ నుంచి జనగాంలో మన బ్రాంచ్ పిహెచ్సి ఒకటి ఉందండి, అక్కడికి వచ్చాము. ఎవ్రీ డే ఇక్కడ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి సిక్స్ థర్టీ వరకు కంటిన్యూస్ గా ఒక ఆప్టోమెట్రిస్ట్ ఉంటుంది, చెకప్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ రెగ్యులర్ విజిట్స్ లో హాస్పిటల్ నుంచి డాక్టర్స్ అంటూ మేము వస్తూ ఉంటాము. అవసరం ఉన్న వారికి తగిన ఇన్వెస్టిగేషన్స్ చేసి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి తగ్గట్టు గ్లాసెస్ కానీ లేకపోతే అవసరం అంటే ఆపరేషన్ కి కానీ సెలెక్ట్ చేసి అవి ఒక వెహికల్ ద్వారా మేము మా మెయిన్ క్యాంపస్ కి తీసుకొని అక్కడ సర్జరీస్ చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా main branch Sharath Maxivision eye hospital Alankar లో ఉన్న దాంట్లో మనకు వేరే వేరే బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. Specialist branches like oculoplasty, retina ఇలాంటివన్నీ ఉన్నాయి. అన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్, అన్ని రకాల అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ కూడా మన దగ్గర ఉంది. సో ఎవరైనా సరే ఉన్న వాళ్ళందరూ ఎలాంటి ఇబ్బంది లేదు అనుకోకుండా ఏ రకమైన ఇబ్బంది వచ్చినా కానీ వెంటనే వచ్చి చెక్ చేయించుకొని మీకు ఏ ప్రాబ్లం అయితే ఉంటుందో దానికి సొల్యూషన్ వెతుక్కోవడానికి మేజర్ సోర్స్ అని చెప్పొచ్చండి. మన దగ్గర క్యాంప్ ఆర్గనైజ్ చేసినప్పుడు అన్ని free of free of cost లో అయిపోతూ ఉంటాయి. మీకు రావడం వరకు క్యాంప్ లో చూసిన పేషెంట్స్ అందరికీ మనం సర్వీస్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇన్వెస్టిగేషన్స్ అన్ని చేపించి అవసరం ఉన్న డిపార్ట్మెంట్, మన దాంట్లో రకరకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి. అట్లా vitreo retina, oculoplasty, normal refractive surgery లాంటివి కూడా ఉన్నాయి. సో ఎవరికి ఎలాంటి అవసరం ఉన్నా కానీ దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ చేపించి సర్జరీస్ ప్రొసీడ్ చేస్తూ ఉంటాము. చేయించుకొని.
అవసరం ఉన్న సొల్యూషన్ తీసుకొని వెళ్ళండి.